రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వారు ఒక్క సంవత్సరం పాటు ఫీజు రియంబర్స్మెంట్ ఎయిటీన్ నైన్టీన్ బకాయిల్ని ఒకే రోజు ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవైన వాళ్ళు పెట్టినటువంటి వన్ ఇయర్ బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ డే రిలీజ్ చేసినారు. అదేవిధంగా ఆగస్ట్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో మూడు నెలలకు ఒక్కొక్క క్వార్టర్ చొప్పున ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా ప్రతి మూడు నెలలకు ఒకసారి చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో వెయ్యి కోట్ల రూపాయలు సుమారుగా పిల్లల్ని బట్టి ఒక పది కోట్ల అటు ఇటు వెయ్యి కోట్ల రూపాయలని క్రమం తప్పకుండా ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ నెలలో ఆయన వెయ్యి కోట్ల రూపాయలను వసతి దీవెన కింద రిలీజ్ చేసినటువంటి రెండు వేల ఇరవైలో అయితే ఏప్రిల్ ఎనిమిది, ఇరవై మూడులో ఏప్రిల్ ఇరవై ఏడు, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ఆయన వసతి దీవెన రిలీజ్ చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏప్రిల్ నెలది ఒకటి పెండింగ్ ఉంది. ఇంకో నాలుగు రోజులు పోతే మళ్ళీ ఏప్రిల్ నెల ఒకటి వస్తుంది. ఆ ఏప్రిల్ది తెలుగుదేశం పార్టీ పే చేయాలి, చేయలే. ఈ ఏప్రిల్ది తెలుగుదేశం పార్టీ పే చేయాలి, ఎంతవరకు దాని గురించి ఆలోచన లేదు. ఇవి ఒక రెండు వేల కోట్ల రూపాయలు మొత్తం వసతి దీవెనకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల్లో రెండు రూపాయలను కూడా ఈ రోజు వరకు రిలీజ్ చేయాలి. అవి ఒక ఐదు వేల నాలుగు వందల కోట్లు, ఇవి ఒక రెండు వేల కోట్లు, ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజుకి పెండింగ్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించండి, బటన్ నొక్కుతా ఉన్నారని ఎంత వెటకరంగా మాట్లాడేవాళ్ళు. ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ వీటన్నింటిని కూడా క్రమం తప్పకుండా ఎక్కడ బ్యాలెన్స్ లేకుండా కూడా షెడ్యూల్ ప్రకారం ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ విడుదల చేసినటువంటి ఘనత ఇప్పటి వరకు ఎప్పుడు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పే చేశారు. మరి ఈ రోజు వీళ్ళు పే చేయకుండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు చెప్పడానికి నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని చెప్పి నిందలేయడానికి ప్రయత్నించినప్పుడు ఆధారాలతో సహా వారికి ఇచ్చిన మీద కూడా వారు ఎటువంటి మాటలు మాట్లాడలేకపోయారు.